ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. జీన్స్ పుస్తకం లేదా ప్రాథమిక మనసు అనేది ఎన్నో అధ్యాయాలు కలిగిన గ్రంథం లాంటిది. శరీరంలో జరిగే ఒక్కో రక ఒక్కో రకం అవయవం పనికి ఒక్కో అధ్యాయం ఉంటుంది. అంటే అవయవాన్ని బట్టి అందులో ఆ అవయవం పనికి సంబంధించిన అధ్యాయం మాత్రమే చదివి ఆత్మ అందులోని సూచనలను పాటిస్తుంది. మెదడు చేసే పనికి సంబంధించిన అధ్యాయమును మాత్రమే న్యూరాన్లోని ఆత్మ చదివి అందులోని సూచనల ప్రకారంగా మెదడుకు సంబంధించిన అన్ని పనులు చేస్తుంది. అలాగే అన్ని ఇతర అవయవాలలోని ఆత్మ కూడా వాటికి సంబంధించిన అధ్యాయములను చ మాత్రమే జీన్స్ పుస్తకం నుండి చదివి అందులోని సూచనల ప్రకారంగా పనులు చేస్తుంది. మిగతా జీన్స్ వదిలివేయబడతాయి. సెలెక్ట్ చేసుకున్న జీన్స్ను చదవడమే జీన్ ఎక్స్ప్రెషన్ అంటారు. మారుతున్న ప్ర ప్రాపంచిక అనుభవాల వల్ల ప్రపంచ సమాచారం మారుతుంది. వాటిని చదివిన ఆత్మ జీన్స్ పుస్తకములోని మెదడుకు సంబంధించిన అధ్యాయములలో కొన్ని పాత జీన్స్ను చదవడం వదిలిపెట్టి కొత్తవి చదవబడవచ్చు. కానీ జీన్స్ మార్చబడవు లేదా తీసివేయబడవు. ధ్యాన కోరిక కలిగిన ఆత్మ ద్వితీయ మనసులోని బలమైన కాన్షియస్ మైండ్ను అంటే బలమైన కోరికలను వదిలి బలహీనంగా ఉండే ధ్యాన కోరికను పట్టుకొని ధ్యానం చేసే ప్రయత్నం చేస్తుంది. అందువలన ద్వితీయ మనసులో సైనాప్స్లతో కూడిన కొత్త ధ్యాన న్యూరల్ కనెక్షన్స్ ఏర్పడతాయి. ఆ తర్వాత కూడా ధ్యానం కొనసాగిస్తే ఆ కనెక్షన్స్ బలపడతాయి. అదే సమయంలో వాడని కోరికలకు సంబంధించిన ప్రాపంచిక సమాచారం నశిస్తూ పోతుంది. అప్పుడు ఆత్మ ప్రాథమిక మనసులోని శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి అనే మూడు బాధ్యతల కోసం ఉన్న ఆరు గుణాల యొక్క జీన్స్ను అంటే జ్ఞానేంద్రియాల ద్వారా ప్రపంచానుభవాల కోసం ఉన్న జీన్స్ను చదవడం మానేసి ధ్యానానికి సహకరించే విధంగా ఉండే జీన్స్ను చదవడం మొదలుపెడుతుంది. ఎప్పుడైతే ఆత్మ ప్రాథమిక మనసులోని శరీర రక్షణ, పోషణ మరియు పునరుత్పత్తి బాధ్యతలను నెరవేర్చడం కోసం ఉన్న ఆరు చెడు గుణాల జీన్లను చదవడం మానేస్తుందో అప్పటి నుండి శరీరంతో బంధం కూడా తెగిపోతుంది. అందువల్ల ఆ మూడు పనులు జరగవు. అదే వైరాగ్యం. అప్పుడు ద్వితీయ మనసులోని పై పొరలలో ఉన్న కాన్షియస్ మైండ్తో మొదలై సబ్ కాన్షియస్ మైండ్ అంటే కింది పొరల వరకు ఉన్న అన్ని జ్ఞాపకాల దారులు వరుసగా ధ్వంసమవుతూ అవి అత్యంత బలహీన దారులుగా అంటే పుట్టినప్పుడు ఉన్న స్థితికి వచ్చేస్తాయి. ఇదే వాడని మనసు మారుతుంది అనే ప్రధాన ధ్యాన సూత్రం. సనాతన ధర్మం పట్ల విశ్వాసం ఉన్న ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవలసిన మన రాజ్యాంగం గురించిన ఒక వీడియో లింకును వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, చూడండి.